Praise the lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి దినవృత్తాంతములు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 14వ చరణము. నా మందిరమందును నా రాజ్యమందును నేను నిత్యము అతని స్థిరపరచెదను, అతని సింహాసనము ఎన్నటికీ స్థిరముగా ఉండునని అతనికి తెలియచేయుము. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. గతించిన వారము నుండి, ఆదివారము నుండి ఈ ఆదివారం వరకు నీ కృపలో కాపాడినందుకు నీకే స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నా. ప్రభువా, ఈ రోజున ప్రతి ఒక్కరము పూర్ణ హృదయముతో, పూర్ణ మనసుతో, పూర్ణాత్మతో నిన్ను ఆరాధించటానికి కృపను దయచేయమని అడుగుచున్నాం. ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉన్నటువంటి ఆరాధనలన్నీ ఆశీర్వాదకరంగా, నీకు మహిమకరంగా జరుగునట్లుగా కృప దయచేయండి. నూతన ఆత్మలను తీసుకుని రండి ప్రభువ. ఎవరైతే ప్రభువ రక్షణ లేదో వారు రక్షణ కావాలంటూ వేగిరపడి రావడానికి సహాయం చేయండి. నీవు త్వరలో వచ్చుచున్నావు, నీ రాకడకు అందరినీ సిద్ధపరచుమని అడుగుచున్నాం. ఈ సమయమందు మాతో మీరు మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ అధ్యాయంలో మొదట్లో మనం చూస్తాం, దావీదుకు ఒక మంచి ఆలోచన వచ్చింది. ఏమిటంటే, నేను దేవదారు మ్రానులతో కట్టబడిన నగరులలో నివాసం చేయుచున్నాను. యెహోవా నిబంధన మందసము లేదా దేవుని మందిరం ఎలా ఉందంటే తెరలతో కప్పబడి ఉంది. తెరల చాటున ఆయన మందసం ఉన్నది. కాబట్టి ఆయనకు ఒక మందిరం కట్టాలి అని ఒక ఆలోచన వచ్చినప్పుడు ప్రవక్త అయిన నాతానును పిలిపించి తన ఆలోచనను చెప్పినప్పుడు నాతాను దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించి దేవుని దగ్గర కనిపెడుతూ ఉన్నప్పుడు ప్రభువారు నాతానుతో చక్కని మాటలు పలికారు దావీదును గూర్చి. ప్రభునందు ప్రియులారా, మనము కూడా ఈ భూలోక సంబంధమైనవి కాకుండా పర సంబంధమైనవి ఆలోచిస్తూ ఉన్నప్పుడు ప్రభువారు మనల్ని దీవిస్తారు, ఆశీర్వదిస్తారు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మందిరమును గూర్చి ఎప్పుడైనా ఆలోచించారా? దైవ కార్యాలు చేయాలనేటువంటి ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా? ఇది చాలా ప్రాముఖ్యము అని ప్రభువు పేరట తెలియచేయుచున్నాను. ఈ విధంగా దావీదుతో ప్రభువారు మాట్లాడుచున్నారు నాతాని ద్వారా. నేను అతనికి తండ్రినై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును. నీకంటే ముందుగా ఉన్నవానికి నా కృప నేను చూపక మానినట్లు అతనికి నేను నా కృప చూపక మానను. కాబట్టి దేవుని యొక్క కృప, దేవుని యొక్క దీవెనలు, ఆశీర్వాదములు మన మీద ఉండాలంటే దేవుని చిత్తానికి లోబడి ఉండాలి. దైవ చిత్తానుసారంగా మనం ఆలోచించగలగాలి. ప్రభువారు వాగ్దానం చేశారు ఏమంటే, నా రాజ్యమందును నేను నా మందిరమును నా రాజ్యమందును నేను నిత్యము అతన్ని స్థిరపరచెదను. దేవుని మందిరములో నిన్ను స్థిరపరుస్తాను అని ఈరోజు ప్రభువారు మనతో మాట్లాడుచున్నారు. ప్రభునందు ప్రియులారా, నా మందిరమందును నా రాజ్యమందును నేను అతన్ని స్థిరపరుస్తానని వాగ్దానం దావీదుతో చేసిన దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్నారు. దేవుని మందిరములో స్థిరత్వం లేదా? మందిరానికి స్థిరంగా రావడం లేదా? మందిరములో స్థిరంగా నాటుకొని ఇంకా లేమా? ప్రభునందు ప్రియులారా, మందిరములో స్థిరత్వం ఉంటే మనకు పరలోక రాజ్యములో స్థిరత్వం దొరుకుతుంది. కాబట్టి మందిరమునకు ఎవరు నిర్లక్ష్యం చేయొద్దు. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషములు కలవు అని పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడి ఉంది కదా. ఆయన సన్నిధిలో జీవమార్గము ఉన్నది, ఆయన సన్నిధిలో వెలుగున్నది, ఆయన సన్నిధిలో నివసించేవారు ధన్యులు అని వ్రాయబడి ఉంది. కాబట్టి ఎప్పుడు దేవుని మందిరమునకు వెళ్ళి ఆరాధన చేయాలి, ఎప్పుడు ఆయన స్తుతించాలి, ఎప్పుడు వాక్యం వినాలి, ప్రార్థన చేసుకోవాలి అనేటువంటి ఆసక్తి కోరహు కుమారులకు దావీదుకు ఉన్నటువంటి ఆసక్తి ప్రభువారు మనకు కలుగు చేయనుగాక. ఆ విధంగా కలుగు చేసి ఆయన మందిరములో మనల్ని విశ్వాసములో భక్తిలో స్థిరపరిచి తద్వారా నిత్యజీవమునకు వారసులుగా ప్రభువారు మనల్ని చేయునుగాక. అటువంటి కృప ఈ వాక్యం వినుచున్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord.